Corona virus lockdown కారణంగా షూటింగ్లన్నీ ఆగిపోయాయి. అది మనందరికీ తెలిసిన విషయమే. Ram Gopal Varma మాత్రం చాలా సినిమాలు తీసి ఓటీటీలో రిలీజ్ చేస్తూనే ఉన్నాడు. అక్కడితో ఆగకుండా వాటి ట్రైలర్స్ వల్ల లేనిపోని వివాదాలన్నీ తెచ్చిపెట్టుకుంటూ ఉన్నాడు. ఇప్పటికే 2 అడల్ట్ కంటెంట్ సినిమాలు చేశాడు. తర్వాత పవర్ స్టార్ అనే సినిమాని తెరకెక్కించి నానా రభస చేశాడు. ఇప్పుడు మర్డర్, థ్రిల్లర్ అనే ఫిలిమ్స్ని కూడా తెరకెక్కించబోతున్నాడు. ఆ 2 సినిమాలు కూడా త్వరలోనే ఓటీటీలో రిలీజ్ కాబోతున్నాయి. ఇదిలా ఉంచితే థ్రిల్లర్ అనే ఫిలింలో అప్సరా అనే బ్యూటీని హీరోయిన్గా ఎంచుకున్నాడు. అదేంటో కానీ వర్మ ఈ బ్యూటీని తెగ ప్రమోట్ చేస్తున్నారు. అంతేకాకుండా తన తర్వాతి సినిమా డేంజరస్ అనే ఫిలింలో కూడా ఈమెనే హీరోయిన్గా ఎంపిక చేసుకున్నాడు. లెస్బియన్ కథాంశంతో ఈ చిత్రం రూపొందుతున్నట్టుగా కూడా వర్మ తెలియజేశారు. అప్సరా అందానికి ఫిదా అయిపోయానంటూ నిత్యం ఏదో ఒక కమెంట్స్ చేస్తూ ట్వీట్స్ మీద ట్వీట్స్ పెడుతున్నారు వర్మ. గతంలో ఈమె కొన్ని హీరోయిన్ స్ట్రీమ్ చిత్రాల్లో నటించినప్పటికీ తనకి మాత్రం గుర్తింపే దక్కలేదు. కానీ వర్మ చేతిలో పడిన తర్వాత ఈమెకి ఫాలోయింగ్ అమాంతంగా పెరిగిపోయింది. ఈమెని స్టార్ హీరోయిన్ చేసే రేంజ్లో వర్మ పబ్లిసిటీ చేసేస్తున్నారు. మరి ఆ స్థాయిలో ఈమె సక్సెస్ అవుతుందా లేదా అనేది వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.